నెల్లూరు జిల్లా సంగం మండలంలో దువ్వూరులో ప్రమాదం చోటు చేసుకుంది. పులివర్తి వెంకట సుబ్బయ్య కమల దంపతుల ఇంట్లో ఎవరూ లేని సమయంలో అకస్మాత్తుగా భారీ పేలుడు సంభవించింది. క్షణాల్లో ఆ ఇంటి పైకప్పు గోడలు, ఇంటి గోడలు మొత్తం చెల్లాచెదరయ్యాయి. స్థానికులు వెంటనే ఫైర్ సిబ్బందికి సమాచారం అందించారు. ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని గ్యాస్ లీకేజీ కారణంగానే పేలుడు సంభవించినట్టు ప్రాథమిక అంచనా వేశారు. అయితే పేలుడు ప్రభావంతో ఇల్లు పూర్తిగా దెబ్బతినడంతో పాటు ఇంట్లో ఉన్న సామాన్లు చెల్లాచెదురుగా పడ్డాయి. దాదాపు పద్దెనిమిది లక్షల రూపాయల మేర నష్టం జరిగినట్లు అంచనా వేశారు. బాధిత కుటుంబానికి ప్రభుత్వం తక్షణ సహాయం చేయాలని గ్రామస్తులు కోరారు. నెల్లూరు జిల్లా సంగం మండలంలో దువ్వూరులో ప్రమాదం చోటు చేసుకుంది. పులివర్తి వెంకట సుబ్బయ్య కమలా దంపతుల ఇంట్లో ఎవరూ లేని సమయంలో అకస్మాత్తుగా భారీ పేలుడు సంభవించింది. క్షణాల్లో ఆ ఇంటి పైకప్పు గోడలు, ఇంటి గోడలు మొత్తం చెల్లా చెదరయ్యాయి. స్థానికులు వెంటనే ఫైర్ సిబ్బందికి సమాచారం అందించారు. ఫైర్ సిబ్బంది ఘటనా స్థలికి చేరుకుని గ్యాస్ లీకేజీ కారణంగానే పేలుడు సంభవించినట్టు ప్రాథమికంగా అంచనా వేశారు. అయితే పేలుడు ప్రభావంతో ఇల్లు పూర్తిగా దెబ్బతినడంతో పాటు ఇంట్లో ఉన్న సామాన్లు చెల్లా చెదురుగా పడ్డాయి. దాదాపు పద్దెనిమిది లక్షల రూపాయల మేర నష్టం జరిగినట్లు అంచనా వేశారు. బాధిత కుటుంబానికి ప్రభుత్వం తక్షణ సహాయం చేయాలని గ్రామస్తులు కోరారు.
పైకి వస్తుంది, ఇది అవుతుంది అనమాట, అవుతుంది ఒక డ్రాప్. అందువల్ల అందుకోసమే కదా మనకి పద్నాలుగు కేజీలు వన్ మంత్ టూ మంత్స్ వస్తుంది. అందువల్ల స్మోక్ అంతా బయటికి వెళ్ళిపోవాలన్నమాట. అందుకోసం ఈ లేపేస్తుంది. అంతేనమ్మా, అంత అదృష్టం. ఆ ఇంట్లో ఉంటే అసలు ఎవరు బ- బతకరు.
ఆ పిల్లలు హాస్టల్ పోవడం, వీళ్ళు జాబ్స్కి వెళ్ళడం అంతా.
ఎవరు లేరు. మొన్న అయితే బాలాజీ నగర్లో బెడ్రూమ్ కొట్టింది అంతేనా, బెడ్రూమ్ ఇంత పెద్ద బొక్క పడిపోయింది.
వారం పది రోజులు వర్షాలు వచ్చి ఇక్కడే ఉన్నాం సార్.
ఒక డబ్బా నీళ్ళు తెప్పించాను స్వామి.
నీళ్ళు తీసుకురా స్వామి, నీళ్ళు తీసుకో.
శివసేన డెబ్బై ఐదు అటు నిలబడుతుంది.
ఇప్పుడు ఆగిపోయింది సౌండ్ కూడా.
ఇందాక ఒకరు మాకు మేమే భయపడి జనాభా దాకా బయటికి లాగేశారు. కూలిపోయేటట్టు కొంచెం ఆగండి.
రండి.
ఇదిగో పట్టాలు గిట్టాలు ఇదిగో మోటార్ మోటార్ కూడా.
నెల్లూరు జిల్లా సంగం మండలం దువ్వూరు గ్రామంలో ఈరోజు ఉదయం సుమారు పది గంటల నలభై నిమిషాల సమయంలో మా స్నేహితుడు పులివర్తి వెంకట సుబ్బయ్య, ఆ అమ్మాయి వచ్చేసి కమల, వీళ్ళిద్దరూ బ్రతుకు తెరువు కోసం అబ్బాయి వచ్చేసి సుమారు ఏడెనిమిది సంవత్సరాల నుంచి బ్లూ డాట్లో డెలివరీ బాయ్గా వెళ్తాడు. అమ్మాయి వచ్చేసి అసిస్టెంట్ నర్సుగా బుచ్చిలో దేవసేని నర్సింగ్ హోమ్లో అసిస్టెంట్ నర్సుగా పనిచేస్తుంది. ఆ క్రమంలోనే తొమ్మిదిన్నర సమయంలో అమ్మాయి బయటికి వెళ్ళింది. విధివశాత్తు ప్రకృతి వైపరీత్యంగా ఏం జరిగిందో తెలియని విషయంలో ఇంట్లో ఎవరికీ తెలియని విధంలో అకస్మాత్తుగా అలివిగాని సౌండ్, విపరీతమైన శబ్దం వచ్చి ఇంటి గోడలకి పై స్లాబ్కి గ్యాప్ వచ్చే విధంగా అంత సౌండ్ వచ్చి ఆ స్లాపు గోడ సుమారు మూడు అంగుళాల నుంచి నాలుగు అంగుళాలు సైడ్ వచ్చేసింది, ఓపెన్ అయిపోయి ఇల్లు ఎందుకు పనికిరాని పరిస్థితి. సుమారు పది అంకణాలు ఇల్లు ఉంటుంది సన్సెట్ తోటే. ఆ ఇల్లు సుమారుగా పదిహేను లక్షలు విలువ చేస్తుందని చెప్పి ఆ ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన వాళ్ళ అధికారులు కొందరు తెలపడం జరిగింది. ఆ వస్తువులు వచ్చేసి సుమారు రెండున్నర నుంచి మూడు లక్షల దాకా ఆ ఫ్రిడ్జ్ అయితేమి, ఏసీ అయితేమి ఇటువంటి వాళ్ళు చెప్పడం జరిగింది. అది ఏ విధంగా జరిగిందని గ్రామస్తులు అందరూ అడగగా, సిలిండర్ బాగుంది, గ్యాస్ సిలిండరు ఆ పైపు వల్ల లీక్ అయి ఉండొచ్చు, ఏదో ఒక రూపంగా వీళ్ళు ఆన్ చేసి మర్చిపోయి ఉండొచ్చు, ఏ విధంగా అయితే గ్యాస్ బయటకు వచ్చింది. తలుపులన్నీ క్లోజ్ చేయటం వల్ల ఒక్క పాయింట్ ఒక్క డ్రాప్ గ్యాస్కి బయటకు వెలువడిన తర్వాత రెండు వందల యాభై వాట్స్గా అది మారుతుంది వాయు రూపంలో వచ్చే లోపల. ఆ స్ప్రెడ్ అయిన తర్వాత అదంతా బయటకు వచ్చిన తర్వాత కరెంటు వచ్చిపోయి ఉండొచ్చు ఆ సందర్భంలో. అప్పుడు ఆ గ్యాస్ పేలుడికి వచ్చే మంట రాకుండా ఫైర్ బయటకు పోయేదానికి చూపిస్తుంది. అందువల్ల ఈ ప్రమాదం జరిగిందని చెప్పి వాళ్ళు చెప్పడం తెలుపడం జరిగింది.
రావడం, రాళ్లేయడం, బై బై చెప్పి వెళ్లడమే జగన్మోహన్ రెడ్డి రాజకీయమని విమర్శలు చేశారు మంత్రి కొల్లు రవీంద్ర. తుఫాను సమయంలో chandrababu పర్యవేక్షణ కారణంగానే ఒక్క ప్రాణం పోకుండా కాపాడామన్నారు. తుఫాను తీరం దాటినా ఇరవై నాలుగు గంటల్లోనే నష్టం అంచనా ప్రారంభించామని తెలిపారు. పది రోజుల తర్వాత వచ్చిన జగన్ రాజకీయ విమర్శలు చేయడం సిగ్గుచేటని మండిపడ్డారు. chandrababu లండన్ పర్యటన ప్రజల కోసమేనన్నారు. పనిచేసే ప్రభుత్వంపై నిందలేస్తామంటే ప్రజలు సహించబోమని మంత్రి కొల్లు రవీంద్ర స్పష్టం చేశారు.
వాళ్ళతో ఏదో మాట్లాడించాలని చాలా ప్రయత్నాలు చేశారు. ఎందుకంటే దానికి ఉదాహరణ నిన్న ఆయన చేసినటువంటి యాత్రలో ఏదైతే ఆయన పరామర్శ పేరుతో నిన్న ఒక రైతుతో మాట్లాడించాడు ఆయన రామరాజుపాలెంలో. ఈయన పేరు గంజాల వెంకటేశ్వరరావు, కోన గ్రామం. ఈయనకి యాభై సెంట్లు భూమి ఉంది. నాకు తెలిసి వాళ్ళు చెప్పింది సమాచారం ప్రకారం ఒక యాభై సెంట్లు మాత్రమే స్థలం ఉంది. మరి అందులో పంట ఉందో లేదో కూడా తెలియదు. ఆయన అక్కడికి వచ్చి రైతులకు ఏం అందట్లేదు, ఏం జరగట్లేదు అంటే ఇదంతా చూసాం నిన్న. వాళ్ళు చెప్పించడానికి వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం, వాళ్ళ కార్యకర్తలతోనే కూర్చోబెట్టి మరి వేషాలు వేసి ఇవాళ బుక్ అయ్యాడు జగన్మోహన్ రెడ్డి. ఇతను చెప్పమనండి, ఇది బందరు కాన్స్టిట్యున్సీలో కోన గ్రామానికి చెందినటువంటి వ్యక్తిని పెడన గ్రామానికి తీసుకెళ్లి రామరాజుపాలెం దగ్గర రైతు అని చెప్పి ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదని చెప్పి ఒక అసత్యపు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇంకా తర్వాత ఆయన చాలల్లోకి దిగాడు. చక్కగా ఏమి లేదు, గట్ల మీద కంకుల మధ్యలో అడ్వర్టైజ్మెంట్ లాగా ఉంది నాకు. మళ్ళీ కాళ్ళు చూడండి, కాళ్ళు మడత పెట్టి అంటే ఇంకా మళ్ళీ ఇంకొన్ని చేల్లో కంకుల మీద నుంచుని చేల్లో ఫోటో దిగాడు. ఇవాళ మేము గర్వంగా చెప్తా ఉన్నాం, ఈ చేల్లో నీళ్లు నిలబడలేదంటే దానికి కారణం కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం అని చెప్పి నేను చెప్తా ఉన్నాను.
కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని ఈరోజు గంగాధర మండపం వద్ద జ్వాలతోరణోత్సవం నిర్వహించబడుతుంది. కాగా జ్వాలతోరణోత్సవానికి వినియోగించే ఈ నూలు ఒత్తులను బాపట్ల జిల్లా వేటపాలెం మండలం ఆమోదగిరి పట్టణానికి చెందిన వసంతరావు, చింతారామకృష్ణారావు వారి కుటుంబ సభ్యులు సమర్పించారు. సంప్రదాయబద్ధంగా మేళతాళాలతో ఆలయ ప్రవేశం చేసి ప్రదక్షిణపూర్వకంగా ఈ నూలు ఒత్తులను సమర్పించారు. నూలు ఒత్తులను సమర్పిస్తున్న భక్తునితో మెగా నైన్ టీవీ నంద్యాల జిల్లా ప్రతినిధి శ్యామ్ ఫేస్ టు ఫేస్.
మహాపుణ్యక్షేత్రంలో ఈ రోజైతే కార్తీక శోభ సంతరించుకుంది. అష్టాదశ శక్తిపీఠము ద్వాదశ జ్యోతిర్లింగ శైవక్షేత్రమైన శ్రీశైల మహాక్షేత్రంలో ఈ యొక్క అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవై ఒకటి వరకు అయితే కార్తీక మాసోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా అయితే శ్రీశైల దేవస్థానం నిర్వహిస్తుంది. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులైతే శ్రీశైల క్షేత్రం అంతా కూడా కిక్కిరిసిపోయారు. ప్రధానంగా ఈ యొక్క కార్తీక మాసం అంటేనే పుణ్యస్నానాలు, ఉపవాసాలు, నోములు, దీపారాధన ఈ యొక్క కార్యక్రమాలకు పెద్ద ఎత్తున భక్తులైతే ఇక్కడికి తరలి వచ్చారు. ప్రధానంగా అయితే శ్రీశైల దేవస్థానం ఈ యొక్క కార్తీక మాసం సంబంధించి ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజునైతే ఉదయమే ప్రాతకాల పూజలను నిర్వహించి తద్వారా ఉదయాన్నే ఏకువ జామునైతే పాతలంగ వద్ద పుణ్యస్థానాలను ఆచరించి శ్రీశైల క్షేత్రానికి చేరి భ్రమరాంబ మల్లికార్జున స్వామి వాళ్ళను దర్శించేందుకు పెద్ద ఎత్తున క్యూ లైన్లలో వేచి ఉండి స్వామి వాళ్ళను దర్శించి అనంతరం దీపారాధన చేసుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. ప్రధానంగా ఈరోజు శ్రీశైల దేవస్థానం సాయంత్రం జ్వాలా తోరణ కార్యక్రమాన్ని అయితే అంగరంగ వైభవంగా ప్రతి వార్షికం కూడా నిర్వహిస్తుంది. ఈ యొక్క జ్వాలా తోరణ కార్యక్రమానికి అయితే పెద్ద ఎత్తున ఈ యొక్క జ్వాలా తోరణ కార్యక్రమం అయితే నిర్వహించేందుకు మనం దేవస్థానం గంగాధర మండపం అంటే రాజగోపురం ఎదురుగా ఉన్న గంగాధర మండపం వద్ద అయితే పెద్ద మనం చూడొచ్చు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఫోన్లను అయితే ఏర్పాటు చేసి దాని పైనుంచి కూడా పెద్ద ఎత్తున అదే పొడవునా కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క అంటే జ్వాలా తోరణాన్ని వెలిగించే రీతిలో ఒక ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేసింది. పెద్ద ఎత్తున భక్తులను కూడా ఇక్కడ వచ్చే పరిస్థితులు ఉండడంతో ఈ నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ షెరాన్ సంబంధించి అయితే పెద్ద ఎత్తున వాళ్ళ సిబ్బందితో పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ యొక్క జ్వాలా తోరణ కార్యక్రమానికి అయితే మనం చూడొచ్చు. ఈ యొక్క అంటే ఈ నువ్వులకు సంబంధించిన నూనెతో, అలాగే ఈ యొక్క ఒత్తులకు సంబంధించి అయితే గడ్డితో సంబంధించి అయితే ఈ యొక్క జ్వాలా తోరణానికి అంటే మాలలుగా వేస్తారు. నెయ్యితో నెయ్యిలో ముంచి ఈ యొక్క ఈ యొక్క ఒత్తులను అయితే ఇక ఏర్పాటు చేసేందుకు కూడా ఇక్కడ ఇక్కడ మనం చూడొచ్చు. పెద్ద ఎత్తున ఈ శ్రీశైల స్వామి అమ్మవార్లకైతే ఇక్కడ తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. ఈ సంబంధించి ఈ ఒత్తులకు సంబంధించి కావచ్చు, ఈ మాలకు సంబంధించి కావచ్చు, మన వద్ద ఈ యొక్క ఒత్తులు తీసుకొచ్చిన ఈ యొక్క నిర్వాహకులు ఉన్నారు. ఆ యొక్క దాతనైతే అడిగి మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా శ్రీశైల దేవస్థానంలో ఈ యొక్క జ్వాలా తోరణ కార్యక్రమం అయితే ఎంతో ప్రతిష్ట కలిగింది. ఈ యొక్క ప్రతిష్టాత్మకమైన ఈ జ్వాలా తోరణ కార్యక్రమం సంబంధించి మీరు ఎప్పటి నుంచి ఈ యొక్క ఒత్తులకు సంబంధించి కావచ్చు ఎలా తయారు చేస్తున్నారు, ఎప్పటి నుంచి వస్తున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము చీరాల నియోజకవర్గం నుంచి ఆమోదిరిపట్నం గ్రామం నుంచి దాదాపు రెండు వేల పదమూడు నుంచి ఇప్పటికి పదమూడు సంవత్సరాలు ఈ సంవత్సరంతో పుష్కరకాలం పూర్తి చేసి పదమూడవ సంవత్సరంలోకి అడుగుపెట్టాం మేము. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు చక్కగా ఈ జ్వాలాతోరణం ఏర్పాటు చేసేదానికి మనం ఎంతో ఒక నెల రోజులు దాదాపు ముప్పై రోజులు మా కుటుంబ సభ్యులందరం కలిసి ఈ ఒత్తులన్నీ తయారు చేసుకొని అవి స్వామివారికి సమర్పించి అభిషేకంలో ఉంచి ఆ తదుపరి మేము ఈ నూ నూనెలో ఆవు నెయ్యిలో ఇది ఏర్పాటు చేసి సాయంత్రం ఆరు గంటలకి ఆలయం లోపల నుంచి స్వామివారు అమ్మవారు ఇద్దరిని కూడా పల్లకీల్లో చక్కగా అలంకరించుకొని తీసుకొని వచ్చి జ్వాలాతోరణం వెలిగించి పూజా కార్యక్రమం పూర్తయిన తర్వాత ఆ జ్వాలాతోరణం వెలిగించిన తర్వాత అమ్మవారిని అయ్యవారిని శాస్త్రోక్తంగా దాన్ని దాటుకొని తీసుకొని వెళ్ళటం అనేది ఒక విశేషమైనటువంటి ఒక పురాణ చరిత్ర ఇది. ఈ పురాణ చరిత్రలో భాగంగా ఈ ఈ కార్యక్రమము మాకు మా కుటుంబానికి ఆ రోజు ఉన్న ఆలయ పరివారులు అందరూ కూడా మమ్మల్ని ఈ కార్యక్రమము ఆరు బయట చేయాలి, ఇక్కడ లోపల పక్క ఒక చిన్న ప్లేస్లో చేస్తున్నాము, బయటకు చేయాలి అని అంటే దీనికి మేము ఇలా చేయాలి అని చెప్పి మేము చెప్పిన వెంటనే ఆ రోజు ఉన్న ఈవో గారు ఆజా చంద్రశేఖర్ గారు వీళ్ళందరూ కూడా మీరు ఎలా కావాలంటే అలా చేయండి, దాదాపు పదివేల మంది చూసే మాదిరిగా ఆరు బయట ఏర్పాటు చేయాలి, అందరూ తిలకించాలి ఈ కార్యక్రమాన్ని అని చెబితే ఆ రెండు వేల పదమూడవ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా నిర్విరామంగా చక్కగా ఏ వర్షము ఏ ఇది ఏ ఇబ్బంది కలగకుండా పదమూడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. మాకు ఎంతో ఆనందకాయం భగవంతుడిచ్చిన ఈ అవకాశాన్ని నాతో పాటు మా మిత్ర బృందం కూడా వచ్చి నాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేదానికి అందరూ కూడా సహకరించి ఇది ఎంతో మహత్తరమైన కార్యక్రమం. ఈ కార్యక్రమం మా కుటుంబానికి రావటం మేము జన్మద స్వామివారికి అందరికీ ఒక కృతజ్ఞతగా నేను భావించుకుంటున్నాను.
ప్రధానంగా ఇప్పుడు శ్రీశైలం అంటే శివరాత్రికి సంబంధించి అయితే పాగా అలంకరణ ఉంటుంది. ఆ పాగా అలంకరణకి మూడు వందల అరవై ఐదు గజాలు సంబంధించి ప్రతిరోజు కూడా గజం గజము మనం అల్లుతాం.
అది కూడా మేము మా బంధువు
అంటే వాళ్ళు ఎంతో నిబద్ధతతో, నియమ నిబంధనలతో ఎంతో పవిత్రంగా అయితే ఆ యొక్క అల్లుతారు. దీనికి సంబంధించి ఏమన్నా మీ కుటుంబం సంబంధించి ఎలా దీన్ని అంటే ఈ తోరణాన్ని తయారు చేసేటప్పుడు ఎలా మీరు ఉంటారు?
మా గ్రామంలోనే దాదాపు అరవై సంవత్సరాల నుంచి తలపాగా తయారు చేయటం అనేది మా గ్రామంలో మా మా బంధువులకే ఆ అవకాశం కూడా వచ్చింది. అప్పుడు ఆ తలపాగా తయారు చేయటం తొలి సంవత్సరంలో మా పెద్ద ఆయనకి పన్నెండు పదమూడు సంవత్సరాలు, ఇప్పటికి దాదాపు డెబ్బై సంవత్సరాల వయసు వచ్చింది. ఆ తలపాగా చాలా విశేషమైన కార్యక్రమం. అలానే ఇక్కడ జ్వాలాతోరణం కూడా విశేషంగా చేయాలనే ఉద్దేశం మీద చక్కగా పదమూడు సంవత్సరాల నుంచి మాకు అప్పచెప్పిన కార్యక్రమం మేము దిగ్విజయంగా ఆ భగవంతుడు ఆశీర్వదిస్తూ మేము నిర్వహిస్తూ ఉన్నాము. భగవంతుడు ఎంతకాలం ఇచ్చినా ఈ కార్యక్రమాన్ని మేము చక్కగా నిర్వహించేదానికి అందరం కూడా కుటుంబ సభ్యులు, స్నేహితులు అందరం కూడా కృతనిశ్చయంతో ఉన్నాము.
మీ పేరు?
నా పేరు గుంటూరు వసుంధరరావు, మాది చీరాల నియోజకవర్గం, ఆమోదిరిపట్నం గ్రామం.
ఏదేమైనప్పటికీ అత్యంత ప్రీతికరమైన శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన ఈ యొక్క కార్తీక మాసంలో జ్వాలా తోరణ కార్యక్రమాన్ని వీక్షించి తరించి ఆ యొక్క పితరులు కావచ్చు, వాళ్ళ యొక్క ఆస్తి పాస్తులు కావచ్చు, అంటే దీన్ని వీక్షించడం ద్వారా సుఖ సకల సంతోషాలు ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని భక్తులైతే ఎంత ప్రగాఢంగా నవ్వుతున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. కెమెరామెన్ వెంకట్తో Shyam, mega nine T V, Srisailam, Nandyal జిల్లా.
జగన్పై బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. లిక్కర్ కేసులో జగన్ పాత్ర ఖచ్చితంగా ఉందని, జైలుకు వెళ్లడం ఖాయమన్నారు. జగన్తో పాటు అవినాష్ రెడ్డి కూడా జైలుకు వెళ్తారన్నారు. కూటమి ప్రభుత్వం సూపర్ సక్సెస్తో ముందుకు పోతుంటే జగన్ ఓర్చుకోవడం లేదన్నారు. నకిలీ మద్యం కేసులో జగన్ అండుకు అబద్ధపు ప్రచారం చేస్తారంటున్న ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డితో మా ప్రతినిధి నాగశ్రీ ఫేస్ టు ఫేస్.
పర్యటనలో భాగంగా నిన్నైతే వెళ్ళడం జరిగింది. కానీ రెండు రెండు గంటల వరకు మాత్రమే పర్మిషన్ ఇచ్చారు. కానీ ఆయన యాత్ర మూడు గంటల పైన, అంటే ఆ రైతుల దగ్గరికి వెళ్లే వరకు చాలా సమయం పట్టింది. కానీ అనుమతి లేకుండా కూడా చాలా మంది జనం కూడా వచ్చారు. ఇంతకు ముందు సంఘటనలు చూసుకున్నట్లయితే చాలా మంది ఆయన యాత్రలో మరణించడం కూడా జరిగింది. సో పోలీస్ ఆంక్షల్ని కూడా పక్కన పెట్టేసి ఈ యాత్రలు కొనసాగిస్తూ ఉన్నారు. మనతో పాటు ఆదినారాయణ రెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఇలాంటి పోలీసుల ఆంక్షలను కూడా పట్టించుకోకుండా ఆయన యాత్రలు కొనసాగుతున్నాయి, ఇలా రైతులను పరామర్శించడానికి వెళ్తున్నాను అని చెప్పి వెళ్తూ ఉన్నారు. అసలు పోలీసులను ధిక్కరించి వెళ్తున్నారు. వాళ్ళతోనే వైసీపీ కార్యకర్తలందరూ కూడా గొడవలకు దిగుతున్న పరిస్థితి అయితే నిన్న కనిపించింది. ఏమంటారు దీని మీద?
ఇది ఏది కూడా విధ్వంస రచన. గతం అంతే ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ఇప్పుడు అదే మంచి చేసేదానికంటే చెడు సంప్రదాయము వాళ్ళ పార్టీకి పునికిలో ఉన్న ఆలోచన. కాబట్టి జగన్ రెడ్డి రెచ్చగొట్టి రాజకీయాలు చేయాలనుకోవడం చాలా తప్పు. ప్రజలను మంచి చేయాలి, మంచి బదులు చెడు సంప్రదాయాన్ని తెరదీసినాడు. ఇది పప్పులు ఉడకవు. గతంలో ఏమి చేసినా చెల్లుతుంది అనుకున్నాడు, ఇప్పుడు ఏం చేసినా చెల్లవు. ఈ ప్రభుత్వం మోస్ట్ పాజిటివ్ రియాక్షన్, ఎందుకంటే మోడీ గారి సపోర్ట్ ఉంది, దానివల్లనే గూగుల్ వచ్చింది, దానివల్లనే ఈరోజు శాసకీయ ఫండ్స్ పంచాయతీరాజ్కు గ్రాంట్స్ వచ్చినాయి, పోలవరం పూర్తి కాబోతుంది, అమరావతికి నిధులు కూడా వచ్చినాయి.
నేషనల్ హైవేలు అత్యధికం వచ్చినాయి, హౌసింగ్ ఎక్కువ వచ్చింది, కరెంటు ప్రొడక్షన్కు లక్ష అరవై వేల మెగావాట్లు పర్మిషన్ ఇచ్చారు. ఇన్ని రకాలుగా జరుగుతుంటే దాన్ని పక్కన పెట్టి రెచ్చగొట్టి ఏదో ఒకటి చెప్తే నీ పప్పులే ముడకవు. తూచా తప్పక ప్రతి ఒక్క అంశాన్ని పరిశీలన పరిశీలనగా పరిశోధనాత్మకంగా పనిచేస్తాం, ప్రయోగాత్మకంగా పనిచేస్తాం. నిన్ను తూ చా అనేటట్టుగా చేసే బాధ్యత ఉంది. లోకల్ బాడీలో కూడా నువ్వు ఘోరాతి ఘోరంగా నీవు ఓడిపోయేదానికి మేము అన్ని రకాలుగా ఎత్తుగడలు ఉన్నాయి. నీ పార్టీ తుంగలో పోతుంది, నీది డైనోసార్ కాబోతుంది. అదే కాకుండా రేపు కమింగ్ ఎలక్షన్లో పదమూడు వందల రోజుల్లో వెయ్యి రోజుల్లోనే ఎన్నో కార్యక్రమాలు చేయబోతున్నాం. అందరికీ ఇండ్లు, రేషన్ కార్డు, పెన్షను, తర్వాత current, gas connection, anganwadi building, school building, tar road, cement road, సచివాలయము, plus రైతులకు తగ్గట్టుగా పనులు, ఇండస్ట్రీ, టూరిజము, ఇరిగేషను అన్నీ చేసే బాధ్యత మా ప్రభుత్వాన్ని. మేము ఏ రోజుల్లో చేస్తేనే మాకు ఓటు వేయమని అడుగుతున్నాం. చెయ్యకపోతే ఓటు వేయాల్సిన అవసరం లేదు, చేస్తే వైఎస్ఆర్ పార్టీకి వేయాల్సిన పని లేదు. ఇది లోకల్ బాడీలో సైతం. అందులో భాగమే ఇతని దరిద్రాన్ని మేము ఖండిస్తున్నాం.
సార్, భారతీరెడ్డి నాలుగు వందల కోట్లు బంగారం కొన్నదంటున్నారు సార్, ఏంటి ఈ డబ్బంతా అసలు? నాలుగు వందల కోట్లు బంగారం అంటే ఏంటి సార్, ఈ విషయం ఏంటి అసలు?
అంటే ఆ డబ్బుతో భాగమే సంపాదన, లిక్కర్ స్కాములో సంపాదనను బంగారంగా మార్చింది. ఆమె ధనదాహానికి, అతని ధనదాహానికి ఈ రాష్ట్రం కాలిపోయింది. మళ్ళీ రెచ్చగొడితే ఏమన్నా అధికారం వస్తుందని దురాలోచనతో చేసే ఈ కార్యక్రమాన్ని ప్రజలే ఖండించాల. డ్రిప్ ఇరిగేషన్ తుంగలో దొక్కినాడు, ఈ నామును తుంగలో దొక్కినాడు, ఈ క్రాప్ను దొక్కినాడు, ఫసల్ బీమా యోజనను తుంగలో దొక్కినాడు, ఎరువులు సప్లై కూడా పట్టించుకోలే, పురుగు మందుల సప్లై పట్టించుకోలే, పనిముట్ల సప్లై పట్టించుకోలే, బీసీ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ను నాశనం చేసి పెట్టినాడు. కాబట్టి ఇటువంటి వ్యక్తి రాజకీయాల్లోకి తగడు. నీ డ్రామాలు పప్పులు ఉడకవు. ప్రజలకు మేలు జరుగుతుంది. తుఫాను వచ్చినప్పుడు యంత్రాంగం తుఫాన్లాగా పనిచేస్తుంది. ఇరిగేషన్ను నీళ్ళల్లో వదిలేసినాడు, టూరిజాన్ని టూర్కి పంపినాడు, రోడ్లను గుంతలు పడితే పట్టించుకోలే. అటువంటి వ్యక్తి రాజకీయాలు మాట్లాడేది. మేము ఆరుతేరిన రాజకీయాలు ఉన్నాం. గౌరవ మోడీ గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా, మూడు సార్లు ప్రధానమంత్రిగా పనిచేసిన సీనియారిటీ ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రికి మూడు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. టుగెదరు బాగా పనిచేస్తా అంటే ఓర్వలేక నీ పిల్లి శాపాలకు ఏం ఉట్టి తగవు, నీ మంత్రాలకు చింతకాయలు రాలవు కూడా. ఇవి తెలుసుకోవాలా. దీన్ని చాలా నువ్వు ఎన్ని అప్పులు చేసినా ఈ ప్రభుత్వాన్ని చక్కదిద్దిన ఈ యొక్క గౌరవ ముఖ్యమంత్రిని అతనే ఒప్పుకొని తీరాలా. కాబట్టి ప్రజలు, పత్రికలు, మేధావులు, ఇండస్ట్రీ వాళ్ళు, కాంట్రాక్టర్లు అందరూ సమర్థించాల్సిన అవసరం ఉంది.
సార్, ఒక పక్క లిక్కర్ స్కామ్ లో అందరూ కూడా ఒక్కొక్కరుగా అరెస్ట్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు నకిలీ మద్యం కేసులో కూడా మొన్నటికి మొన్న జోగి రమేష్ అయితే అమ్మవారి గుడి దగ్గర ప్రమాణ స్వీక ప్రమాణం చేశారు. నేను ఏ తప్పు చేయలేదని చేతిలో జ్యోతి వెలిగించుకొని అమ్మవారి ఎదుట ప్రమాణం చేయడం జరిగింది. కానీ ఆయన అరెస్ట్ అవడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో జగన్ వెన్నులో ఏమన్నా వణుకు పుడుతుందంటారా మీరు?
ఈ దొంగ ప్రమాణాలు చెల్లుతాయా? చేసినారు, దొరికినారు, ఇంకా డ్రామాలా, ఇంకా కవరేజ్లా? లిక్కర్ స్కామ్ చేయలేదా జగన్ రెడ్డి?
ఓపెన్గా డిపార్ట్మెంటును పెట్టి అమ్మలేదా? ఇసుకను అమ్మలేదా? గనులు ఆక్రమించుకోలేదా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టలేదా? పోలవరాన్ని దొంగలు దొక్కలేదా? అమరావతిని దొక్కలేదా? రైల్వే జోను పట్టించుకున్నాడా? నేషనల్ హైవేలు పట్టించుకున్నాడా? భూసేకరణ చేసినాడా? గనులు ఆక్రమించుకోలేదా? కాంట్రాక్టర్లు బిల్లు ఇచ్చినాడా? ఉద్యోగస్తులను సతాయించినాడు, నిరుద్యోగ సమస్య పెంచినాడు. అది ఇంకా ఇంకా మొట్టు ఆరలే, అంటే తేమ ఆరలే. మొట్ట ఆరడం అంటే తేమ ఆరలే. ఇన్ని తప్పులు చేసి కూడా పెద్ద పెద్ద డైలాగులు. ఈ డైలాగులు క్లోజ్ కావాలా, నిజమైన కల్చర్ రావాలా.
సార్, జోగి రమేష్ ఒకప్పుడు pawankalyan పిచ్చి కుక్క అనడం, పలు పలుసార్లు కూడా ఆయన్ని ఇలా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఆయన అరెస్ట్ అవ్వడం కూడా వైసీపీ వాళ్ళందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. కడిగిన ముత్యంలో బయటకు వస్తారని కూడా చెప్తూ ఉన్నారు వాళ్ళు. ఏమంటారు సార్?
అమ్మ చేసిన తప్పులు బయటకు వచ్చినాయి, వచ్చేదే సచ్చేదే డైలాగులే, ఓన్లీ డైలాగులు. నిజంగా కోర్టు పరంగా వాళ్ళు చాలా సమస్యలు కూరుకుపోయినారు కూడా, జగన్ రెడ్డితో సహా, వివేకానంద రెడ్డి కేసుతో సహా, భారతితో సహా, లిక్కర్ స్కాములు రెండుతో సహా, పాత కేసులతో సహా. ముందు దాంట్లో ఏర్చమను ఫస్ట్ వీళ్ళను.
ఓకే సార్, సార్ ఫైనల్గా బీజేపీ ఎలా ముందుకు వెళ్ళబోతుంది, ఎటువంటి స్టాండ్ తీసుకోబోతుంది కూటమి ప్రభుత్వంలో ఇంకా ముందు?
అది ఇక్కడ కూటమితో సమన్వయం చేసుకుంటూ ఈ రాష్ట్ర ప్రగతిని ఆలోచిస్తూ మంచి చేస్తూ ముందుకు పోయేదానికోసమే ఇక్కడ మొన్న మోడీ గారు అక్కడికి రావడం, కర్నూలుకి రావడం జరిగింది, నడ్డా గారు వైజాగ్ రావడం జరిగింది. స్పష్టంగా చెప్పినారు, ఆ పార్టీని తుంగలో దొక్కాల్సిన అవసరం వైఎస్ఆర్ ఉంది కాబట్టి ఇది స్పష్టత వచ్చింది కూడా.
Thank you.
Right మాట్లాడు.
So ఫైనల్గా ప్రభుత్వం ఖచ్చితంగా ముందుకు వెళ్తుంది, ఖచ్చితంగా మంచి స్టాండ్ తీసుకుంటుందని కూడా ఆయన చెప్తున్నారు. అలాగే తప్పు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా అందరికీ కూడా శిక్ష పడుతుందని కూడా ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి తెలపడం జరిగింది. కెమెరామెన్ లక్ష్మణ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.
కార్తీక మాసం కృతికా నక్షత్రంలో వస్తుంది కాబట్టి దీనిని కార్తీక మాసం అంటారు. అలాగే పూర్ణచంద్రుడు విశేషమైన గుణాలను కలిగి ఉంటాడు కాబట్టి ఈ మాసానికి అంత ప్రాధాన్యత. కార్తీక మాసం పద్మపురాణంలోనూ స్కంద పురాణంలోనూ విశేషంగా చెప్పబడి ఉంది. శ్రీకృష్ణుడు సత్యభామకు రెండు పురాణాలను వివరించినట్టు తెలుస్తుంది. పద్మపురాణంలోని శివుని గురించి, స్కంద పురాణంలో విష్ణువు గురించి వివరించబడింది. ఈ కార్తీక మాసంలో దేశంలోని హిందువులంతా ఎంతో పవిత్రంగానూ ఘనంగానూ జరుపుకునే పండుగ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి దీపోత్సవం. ఏడాదిలో అన్ని మాసాల కంటేనే నవంబర్ మాసంలో వచ్చే కార్తీక మాసానికి ఎంతో విశిష్టత కలిగి ఉంది. ఈ మాసంలో ప్రారంభం నుంచి భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి ఆలయాలకు వెళ్ళి భగవంతుని దర్శనం చేసుకుంటారు, ఘనంగా పూజలు నిర్వహిస్తారు. ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారాన్ని ఎంతో పవిత్రంగా ఉపవాసాలతో దీక్షలు చేస్తారు. ఈ కార్తీక మాసంలో విభక్తులు వైష్ణవ శైవ ఆరాధనలతో మహావిష్ణువును, పరమేశ్వరుని పూజిస్తారు. శివకేశవులలో భేదం లేదనేది ఈ మాసం తెలియజేస్తుంది. ఈ మాసంలోనే అయ్యప్ప దీక్షలు ఎక్కువగా చేస్తుంటారు. ప్రతి సోమవారం, శుక్రవారం విశేషంగా ఆలయాలకు వెళ్లి పూజలు చేస్తారు.
ప్రధానంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయము, దక్షిణ కాశీగా పిలువబడే శ్రీకాళహస్తిలోని వాయులింగేశ్వర స్వామి ఆలయము, కాణిపాకంలోని వినాయక స్వామి ఆలయము, మొగిలి గ్రామంలోని మగిలేశ్వర స్వామి ఆలయము, అరగొండలోని అర్ధగిరి అభయాంజనేశ్వర స్వామి ఆలయము, తిరుపతి పరిసర ప్రాంతాల్లో ఉన్న గుడిమల్లం పరమేశ్వర స్వామి ఆలయము, విదుళ్ల చెరువులోని శివాలయము, శ్రీనివాస మంగాపురంలోని కళ్యాణి వెంకటేశ్వర స్వామి ఆలయము, నారాయణవనంలోని వేద నారాయణ స్వామి ఆలయం, పల్లికొండేశ్వర స్వామి వారి ఆలయం, తిరుపతిలోని కపిలేశ్వర స్వామి వారి ఆలయం, మంచినీళ్ల గుంట వద్ద ఉన్న కాశీ విశ్వేశ్వరాలయం, గాజుల మాన్యం పురాతనమైన శివాలయం, పద్మావతి అమ్మవారి ఆలయం, యోగి మల్లవరంలోని పరమేశ్వర స్వామి వారి ఆలయము, ఇలా ఉభయ చిత్తూరు జిల్లాలో పలు శైవ వైష్ణవ ఆలయాలలో భక్తులు కార్తీక దీపాన్ని ఘనంగా జరుపుకుంటున్నారు.
తిరుపతిలో ఇస్కాన్ టెంపుల్ రేస్పేటల రోడ్లు మధ్యలో ఉన్న నాగాలమ్మ గుడి నాగశివాలయము ఈరోజు కార్తీక మాసము, కార్తీక గురు పౌర్ణమి కాబట్టి ప్రతి ఒక్కరూ మూడు వందల అరవై ఐదు దీపాలు వెలిగించి అక్కడ పార్వతీ పరమేశ్వరునికి నాగాలమ్మకు మొక్కుబళ్ళు చెల్లించుకొని వాళ్ళు పవిత్రమైనటువంటి ఎన్నో రకాలుగా దీపాలు వెలిగించుకొని వాళ్ళు పూజలు నిర్వహించబడుతున్నాయి. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా కానీ భక్తులు భక్తులు నిన్న నైట్ నుంచి ఈరోజు ఈవినింగ్ వరకు కూడా కానీ కార్తీక పౌర్ణమి ఆ దీపారాధనలు, పూజలు, అభిషేకాలు, ఆ అన్న ప్రసాదానాలు అన్నీ జరుపుతున్నారు. ఈ ప్రతి ఒక్కరు కానీ దీన్ని విచ్చేయించి ఆ చేస్తాను. ఇట్లు నేను రాజు స్వామి, ఇక్కడ స్వామి పూజారి. తిరుపతిలో ఇస్కాన్ టెంపుల్ రేస్పేటల రోడ్లు మధ్యలో ఉన్న నాగాలమ్మ గుడి నాగా.
చిత్తూరు జిల్లా కుప్పం మండలం కూర్మానిపల్లి గ్రామానికి చెందిన యాభై కుటుంబాలు వైసీపీని వీడి tdp లో చేరారు. ఈ కార్యక్రమం స్థానిక tdp కార్యాలయంలో నిర్వహించారు. ప్రభుత్వ whip Kancharla Srikanth, U D A chairman Suresh Babu party కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. సీఎం chandrababu చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై tdp లో చేరుతున్నట్లు పేర్కొన్నారు.
స్థాన బలం, దైవ బలం ఉంది కాబట్టి మీ అందరి కష్టాలు తీర్చడానికి, మీ అందరి భవిష్యత్తు మార్చడానికి ఆ నాయకుడు ఆ రోజు ఈ కుప్పం నియోజకవర్గానికి వచ్చాడని నేను బలంగా నమ్ముతున్నా. ఈరోజు శ్రీకాకుళం రాష్ట్రానికి ఆ చివర ఉంటుంది, ఒరిస్సా బార్డర్ తెలుసు కదా మీకు. ఒరిస్సా బార్డర్ ఆ చివర ఉంటుంది. మనదే బార్డర్ లో ఉంది, అటు తమిళనాడు ఇటు కర్ణాటక బార్డర్ లో ఉన్నాం. ఆ చివర ఈ చివర, ఆ చివర ఉండే నియోజకవర్గం పేరు ఎవరని చెప్తారా? ఆ శ్రీకాకుళంలో ఒరిస్సా బార్డర్ లో ఉన్న నియోజకవర్గం పేరు ఎవరని చెప్పండి ఒకసారి.
శ్రీశైలం జలాశయానికి వరద నీరు కొనసాగుతుంది. జూరాల జలాశయం నుంచి ఇరవై మూడు వేల ఏడు వందల తొంభై క్యూసెక్కులు, సుంకేశలం నుంచి పదిహేడు వేల తొమ్మిది వందల పదహారు క్యూసెక్కులు నీరు వచ్చి చేరుతుంది. ఇన్ఫ్లో నలభై ఒక్క వేల ఏడు వందల ఆరు, అవుట్ఫ్లో ముప్పై ఐదు వేల మూడు వందల పదిహేను క్యూసెక్కులుగా నమోదైంది. కుడిగట్టు జల విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి నిలిచిపోయింది. ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రం విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది. శ్రీ సత్యసాయి జిల్లా చిలమత్తూరు సబ్ రిజిస్టర్ కార్యాలయంపై ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఇటీవల కాలంలో సబ్ రిజిస్టర్పై పలు ఫిర్యాదులు రావడంతో ఏసీబీ రంగంలోకి దిగింది. కార్యాలయం తలుపులు మూసివేసి విచారణ జరుపుతున్నారు. పూర్తి వివరాలు ఏసీబీ అధికారుల విచారణలో తేలాల్సి ఉంది. అనంతపురం జిల్లా యాడికి మండలం వెంగన్నపల్లిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. లక్ష్మీనాథ్ రెడ్డి ఇంటి వద్ద మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో state joint secretary Venkataramireddy, convener Sanjeevarayudu హాజరయ్యారు. ఈ కార్యక్రమం అనంతరం tdp నేత నాగమణిరెడ్డి, వైసీపీ నేత లక్ష్మీనాథ్ రెడ్డికి మధ్య ఉన్న పాత కక్షల నేపథ్యంలో నాగమణిరెడ్డితో పాటు త్రినాథ్ రెడ్డి, సూర్యనారాయణ రెడ్డి మరికొంతమంది కలిసి లక్ష్మీనాథ్ రెడ్డితో గొడవపడి కట్టెలు, రాళ్లతో దాడి చేశారు. దీంతో లక్ష్మీకాంత్ రెడ్డి తలకు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడ్డాయి.
అనంతపురం జిల్లా యాడికి మండలం వెంగన్నపల్లిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. లక్ష్మీనాథ్ రెడ్డి ఇంటి వద్ద మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో state joint secretary Venkataramireddy, convener Sanjeevarayudu హాజరయ్యారు. ఈ కార్యక్రమం అనంతరం tdp నేత నాగమణిరెడ్డి, వైసీపీ నేత లక్ష్మీనాథ్ రెడ్డికి మధ్య ఉన్న పాత కక్షల నేపథ్యంలో నాగమణిరెడ్డితో పాటు త్రినాథ్ రెడ్డి, సూర్యనారాయణ రెడ్డి మరికొంతమంది కలిసి లక్ష్మీనాథ్ రెడ్డితో గొడవపడి కట్టెలు, రాళ్లతో దాడి చేశారు. దీంతో లక్ష్మీకాంత్ రెడ్డి తలకు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో అక్కడ